హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అన్నం రాత్రి కొంచెం మిగిలిందండి, ఎవరు సరిగ్గా తినక. దాన్ని ఈరోజు నేను చింతపండు గుజ్జుతో పులిహోరలాగా కలుపుతున్నాను చూడండి. ఇంకా ఆ చింతపండులోనే ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నారండి, దాన్ని వేసి కలుపుతున్నాను నేను. ఇంకా మనకి చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకోవటమే, చింత పులుపు కూడా చాలకపోతే ఇంకా గుజ్జు వేసుకుంటాము. పొద్దున్నే ఎప్పటికప్పుడు తొందరగా కావాలంటే టిఫిన్ మాత్రం ఇట్లా రెడీగా ఉంటే మంచిగా ఉంటుందండి. అట్లా మీరైనా చేసుకోవచ్చు. కేజీ చింతపండుకి అరసోళ్ళు ఉప్పు పోసుకొని బాగా ఉడకబెట్టి దాన్ని మిక్సీ వేసుకోవచ్చు. లేకపోతే చిల్లుల గిన్నెలో బాగా గుజ్జు తీసుకున్న మనకు నీట్గా వస్తుందండి. దాన్ని కాస్త ఉడకబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సీసాలో పెట్టుకుంటే పసుపు నూనె వేసి బాగా ఉడికించుకొని ఒక బాటిల్కి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇంతకు ముందుదేలేండి, పోయినసారి ఎప్పుడో కలుపుకోవటానికి వండుకొని ఉంటుంది మా అమ్మాయి, అది మిగిలింది, దాన్ని వేసి కలుపుతున్నాను నేను. అసలుకి పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు లేరండి. పిల్లలైతే ఇంక అసలుకి ఇంకా చెప్పేది లేదు, ఇంకా బాగా తింటారు ఇష్టంగా. ఎక్కువ ఎప్పుడన్నా ఒకరోజే కదా చేసుకునేది, అందుకని చెప్పి అందరికీ చాలా ఇష్టం. అదిగోండి అలా కలుపుకొని పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసాను, ఎండుమిర్చి తింటారండి, కొంచెం బాగుంటాయి ఇవి. మంటలేవు మిరపకాయలు, కాస్త లైట్గానే మంట, అందుకని చెప్పేసి పులిహోరలో నంజుకొని తినటానికి కూడా బాగుంటాయి ఎండుమిర్చి. ఇంకా పచ్చిపప్పు, పల్లీలండి. పల్లీలు కాస్త అట్లా లైట్గా వేగాక మనం ఇంకా పచ్చి చూడండి ఎలా చేసిందో. అవిగోండి అలా దోరగా వేగినాయి కదా. ఇంక ఇప్పుడు పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర అవి కూడా అన్నీ వేసానండి. వీడియో కనపడలేదు, అమ్మాయి చేతులు అడ్డం పెట్టింది. అదిగోండి కరివేపాకు, పసుపు కూడా అందులోనే వేసాను తాలింపులో, ఎందుకంటే మనకి ఎక్కువ కల్ కలిసిద్ది. ఇంగువ వేస్తున్నాను, అయిపోయినట్టుంది ఇంగువ, లైట్గా పడుతుంది. ఇంగువ డబ్బా తెప్పించుకోవాలి, ఇంకా ఖాళీ డబ్బా అయినా అది సరిపోయిద్దిలేండి స్మెల్కి మంచిగా. ఇంకా పోపు అంతా కలిసేటట్టు ఇంకా మనం రైస్లో చింతపండు పట్టించిన రైస్లో వేసి కలుపుకోవటమేనండి. ఈ గిన్నెలో కూడా కొంచెం రైస్ వేసి కలిపి అది వేసుకోవచ్చు, పోపు పెట్టిన గిన్నె. ఇంకా ఇదంతా కలుపుతున్నా చూడండి. ఇప్పుడు అసలు ఇంకెంత టేస్ట్గా ఉండాలంటే అంత టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు ఇంకా మనం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇంకా మాకు ఇప్పుడు ఇంట్లో లేదు, నేను ఇంకా ప్రత్యేకంగా తెప్పించలేదు. వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, నేను ఒక వాయి కూడా కాలేదులేండి, ఒక పదో ఏమో ఇడ్లీ అయినాయి. ఇంకా ఇడ్లీ తలా ఒకటి పెట్టుకున్నాము, ఈ రైస్ పెట్టుకున్నాము. పిల్లలైతే ఇడ్లీ వద్దన్నారు. అదిగోండి పిల్లలిద్దరికీ తిన్నాక మళ్ళీ పెట్టించుకుంటారులే అని చెప్పేసి నేనైతే మటుకు అదిగోండి అట్లా ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ మీద కరివేపాకు మునగాకు దంచినదండి, కరివేపాకు పొడి మునగాకు పొడి కలిపి దంచాము. అదైతే సూపర్గా ఉంది. అదిగోండి అసలు ఎంత బాగుందో అసలు. నిమ్మకాయ మిరపకాయ అట్లా నంచుకొని తింటుంటే పులిహోర బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.